మీరు చూస్తున్నది KTV prime BULLTEN. నా పేరు కౌసల్య. పెనుగొండ కన్యకా పరమేశ్వరి ఆలయంలో చంద్రబాబు నాయుడు ప్రత్యేక పూజలు. ప్రజల దగ్గరికే పాలన అన్న మంత్రి లోకేష్. వాట్సాప్ గవర్నమెంట్పై ప్రజలలో ఆసక్తి. రేపు అన్నమయ్య జిల్లాలలో పర్యటించనున్న చంద్రబాబు. ఏర్పాట్లలో మంత్రి మండిపల్లి అధికారులు. పులివెందుల నియోజకవర్గ ఇనగలూరులో టీడీపీ నేతల మధ్య డిష్యుం డిష్యుం. భావన టౌన్షిప్ వ్యవహారంలో అధికారుల అత్యుత్సాహంపై కలెక్టర్కు ఫిర్యాదు చేసిన వైసీపీ నేతలు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో సీఎం చంద్రబాబు పర్యటించారు. స్థానిక మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద సీఎంకు మంత్రి నిమ్మల రామనాయుడు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్నంలో వాసవి కన్యాకా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్న సీఎంకు ఆలయ ప్రధాన అర్చకులు, అధికారులు, సిబ్బంది పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆ తర్వాత అమ్మవారికి చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సమీపంలోని వాసవి ధామ్ను సీఎం సందర్శించారు. 90 అడుగుల వాసవి అమ్మవారి పంచలోహ విగ్రహానికి ఆయన పూజలు చేశారు. అనంతరం చంద్రబాబు మాట్లాడారు. ఆ తల్లి రాష్ట్రాన్ని చల్లగా చూడాలని కోరుకున్నారు. గొప్ప చరిత్ర ఉన్న పెనుగొండ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం సంతోషకరం. ప్రభుత్వం తరపున మొదటిసారి పట్టు వస్త్రాలు సమర్పించడం పూర్వజన్మ సుకృతం. స్త్రీల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన పార్వతీదేవి అంశతో పుట్టిన అమ్మవారు వాసవి మాత. అమ్మవారు వాసవి మాత అహింస, ఆత్మ గౌరవానికి ఈ అమ్మవారు ప్రతిరూపం. వాసవిని కొలిస్తే శాంతి, సంపద, రక్షణ నిండుగా లభిస్తాయి.
పదమ్మా, పద పద. పైకి పెట్టేసావా? పైకి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. వాసవ్యై చ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్న కన్యకా ప్రచోదయాత్. ఓం శ్రీ వాసవకన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాలు సమర్పయామి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని జాతాంతర ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే
రక్ష రక్ష మహేశ్వరి పరమేశ్వరి నమస్కారం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ శిరసా శిరసా దృష్ట్యా మనసా వచసా కరాభ్యాం సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
యజమానస్య మనోవాంఛ
అమ్మ గుడి కదా, అమ్మ అది వినాయకుడు.
మెయిన్ టెంపుల్ ఇది. వాసవకన్యకా పరమేశ్వరి దేవతా.
ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరకు తీసుకెళ్లడమే లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. సంస్కరణలు అనేవి ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు వరకు ఉన్నాయని గుర్తు చేశారు. పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసని, వాటి పరిష్కారం కోసం కృషి చేస్తున్నానని నారా లోకేష్ అన్నారు.
ఇప్పుడు సంస్కరణలు అనేది మీరు ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేస్తాం జరిగింది. అన్నగారి దగ్గర నుంచి బాబు గారు వరకు కూడా సంస్కరణలు అనేది రొటీన్గా చేసుకుంటూ వచ్చారు, ఇదేం కొత్త కాదు. నా ఆలోచన ఏంటంటే సిటిజన్, ఎందుకంటే పాదయాత్ర తర్వాత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నాను. ఈ రోజు కూడా నేను గుర్తుపెట్టుకున్నాను. అన్ని సమస్యలు నేను ఒకే రోజు పరిష్కరించలేను. కానీ నా పాదయాత్ర తర్వాత నా ఆలోచన అంటే ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి ఎట్లా తీసుకెళ్ళాలి, మాన్యువల్ ఇంటర్వెన్షన్, పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఎలా తగ్గించాలి, అహర్నిశలు నేను ఆలోచించాను. ఆ ఆలోచించి వచ్చిన ప్రోడక్ట్ ఇది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శనివారం అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరు శ్రీధర్తో కలిసి పరిశీలన చేశారు. పర్యటన సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి సంబేపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి పేదలకు ఇంటి స్థలాల పట్టాలు, పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొననున్నారు.
చూసుకోండి మరి. సీసీ మరి 6 ఉన్నాయి కదా. ఎస్సీ కాలనీలో ఉందా ప్లేస్ అక్కడ? మంచిగా ఒక 2000 మంది కూర్చున్నట్టు ప్లేస్.
ఓ పని చేద్దాం, రెండు చూద్దాం.
ఆ.
ఆడుంది మెయిన్ రోడ్డు పైన.
బాగున్నాయి. పెడితే ఇద్దరు కలిసి పని చేయి. ఉద్యోగం ఏం లేదు. వస్తుందా? మిషన్ వాచ్ కింద నెలకు 4,000 రూపాయలు వస్తాయి. అప్పుడు 18 ఏళ్ళ వరకు చిన్నపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళిద్దరు శాంక్షన్ చేస్తారు. వాళ్ళకి తల్లిదండ్రులు లేరు, ఇద్దరు లేరు. వస్తుందా 74 నెలకు 4,000? ఇప్పుడు కూడా వచ్చింది, నిన్న కూడా వచ్చింది చాలా మందికి. చేయొచ్చు. ఇంకా మీ ఇంటికి సోలార్ రూఫ్ టాప్ లేదు కదా, సోలార్ రూఫ్ టాప్ పెట్టిస్తాము సార్. ఒక ఈ ఊళ్ళో ఎవరన్నా ఎన్ఆర్ఐ కానీ లేదా కొంచెం
వైఎస్ఆర్ జిల్లా తొండూరు మండలం ఇనగలూరు గ్రామానికి చెందిన కదిరి దస్తగిరిరెడ్డి, ఓబుల్రెడ్డి మధ్య టీడీపీ ఆధిపత్య పోరు నడుస్తోంది. దస్తగిరిరెడ్డి వర్గీయులు జనవరి 29 తారీఖున ఓబుల్రెడ్డి ఇంటికి వెళ్లి ఇంట్లో సామాన్లు ధ్వంసం చేశారని ఆయన బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. జనవరి 30వ తారీఖు రాత్రి ఓబుల్రెడ్డికి చెందిన 2 సంవత్సరాల చీనీ చెట్లను కూడా నరికేశారని వారు పేర్కొన్నారు. 3 ఎకరాలలో దాదాపు 350 చెట్లను ధ్వంసం చేశారని, దీనికి దాదాపుగా 4 లక్షల పెట్టుబడి పెట్టామని బాధితులు తెలిపారు. ఇంట్లో సామాన్లు ధ్వంసం చేసి 4 తులాల బంగారం, 2 లక్షల నగదు కూడా కనిపించడం లేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. తొండూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు వారొక కానిస్టేబుల్ను కూడా ప్రొటెక్షన్గా ఇచ్చినట్లు తెలుస్తోంది.
ఈశ్వరమ్మ, మాది ఇనగలూరు గ్రామం. మా నాన్న పేరు బాలగోపుల్ రెడ్డి, నా తమ్ముళ్ళ పేరు సమరసింహారెడ్డి, హరికిషోర్ రెడ్డి. కొన్ని కారణాల వల్ల వాళ్ళు దస్తగిరి రెడ్డి, కదిరి దస్తగిరి రెడ్డి అనే అతనితో గొడవ జరిగింది. ఆయన అవమానంగా మాట్లాడుతూ ఉంటే ఆ గొడవ మీద వాళ్ళు ఎక్కడో పరారై బయటికి వెళ్ళిపోయినారు. వాళ్ళు తర్వాత దస్తగిరి రెడ్డి బృందం, ఆయన భార్య కదిరి అరుణ, పల్లవుల ప్రశాంత్ రెడ్డి, గూడ ఓబుల్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు కలిసి మొదట 29వ తేదీ మా ఇంటిపైన దాడి చేసి ఇంట్లోని సామాన్లు మొత్తం బద్దలు కొట్టినారు. ఇంట్లో ఏ ఒక్క వస్తువు పనికి రాకుండా చేసినారు. అప్పుడు కేసు తీసుకోమని స్టేషన్ దగ్గరికి వెళ్తే తర్వాత తీసుకుంటాం తర్వాత తీసుకుంటామని 3 రోజుల నుంచి అంటానే ఉన్నారు. వాళ్ళు 29వ తేదీ నుంచి మా ఇంటి దగ్గర కాపలా ఉండామని చెప్పినారు పోలీసులు. నిన్న రాత్రి అనగా 30వ తేదీ ఇక్కడ మా తోట దగ్గర రాత్రి సమయంలో వచ్చి చీనీ చెట్లు దాదాపు 400 ఉంటాయి, అవన్నీ ఇరగ్గొట్టి తోటలోని పైపులు గేట్ వాళ్ళు మొత్తం అన్ని ఇరగ్గొట్టి వీళ్ళ ముగ్గురే చేసినారు. వెళ్ళిపోయినారు. ఎక్కడికి వెళ్ళినారో తెలియడం లేదు, అంటే మాకు తెలియడం లేదు. వాళ్ళు పోలీసులు కేసు తీసుకోమంటే ఈ రోజు రేపు అని నానబెడుతున్నారు కానీ కేసు తీసుకోవడం లేదు సార్. వీళ్ళ మీద కొంచెం కేసు తీసుకొని గట్టిగా కఠినంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం. ఇంకా ఇంటిని కూడా జేసీబీని తెచ్చి ధ్వంసం చేస్తామని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. ఇంట్లో నా బంగారు డబ్బులు ఉండింది, అవి కూడా కనిపించడం లేదు. కేసు తీసుకోమంటే రియాక్ట్ కావడం లేదు సార్. వాళ్ళ గొడవలతో నాకు సంబంధం లేదు. నా డబ్బులు నా బంగారాన్ని నాకు ఇప్పించాలని నేను కోరుకుంటున్నాను సార్. వచ్చింది సార్ దేనిలకు ఎర్రమన్నంట, సతవలంట, అట్లా చెట్లకు ఖర్చు అంట, డిప్పు లైన్లు అంట, పైపులు అంట, అంతా వచ్చేసి 4 లక్షల కాడికి ఎస్టిమేషన్ సార్. ఇంటి దగ్గర మాత్రం ఒక 3 లక్షలు దానా 2-3 లక్షలు నష్టమైంది ఇంట్లో సామాను. నా డబ్బులు మా నాన్న టెండర్ల కోసం డబ్బులు తెచ్చుకున్నాడు. ఈ మధ్య చీనీ చెట్ల అదే కాటా దగ్గర మార్కెట్లో కాటా టెండర్ కోసమని 2 లక్షల డబ్బులు ఇంట్లో పెట్టుకున్నాడు సార్. అది విత్డ్రాల్ కావడంతో ఇంటికి తెచ్చి పెట్టుకున్నాడు. మా డబ్బులు ఇప్పించుకొచ్చుకున్నాడు. 4 తులాలు హారం ఉండింది నాది. నేను మా తాతగారి ఇంటికి తీసుకుపోను, ఇక్కడే పెట్టిపోదంట ఎక్కువ, అది కూడా కనిపించడం లేదు సార్.
చింతకొమ్మదిన్నె మండల పరిధిలోని భావన టౌన్షిప్ వ్యవహారంలో కూటమి నేతలు గాని ప్రభుత్వ అధికారులు గాని కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఊరుకునేదే లేదని వైసీపీ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు భావన టౌన్షిప్ వ్యవహారంలో అతి ఉత్సాహం ప్రదర్శించి దారి లేకుండా చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ గురువారం వైసీపీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా, కడప నగర మేయర్ సురేష్ బాబు, జిల్లా ఉపాధ్యక్షుడు గుమ్మ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి టౌన్షిప్లో ప్లాట్ల కొనుగోలుదారులతో కలిసి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
సో ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి. సో దానికి సంబంధించి నేను, మా డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అంజద్ బాషా గారు, మా కడప నగర మేయరు సురేష్ బాబు గారు, సో మిగతా అందరు దాదాపు ఆడ ఏఎల్ కాలనీలో ఉన్న వాళ్ళు, ఆ భావన టౌన్షిప్లో ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు అందరం కలిపి రిప్రజెంట్ చేసిన పరిస్థితి అనమాట. సో ఏమంటే అది ఒక 5-6 రోజుల కిందట మూలవంకలో ఆ పాత ఎన్హెచ్లోనే అది పాత రోడ్డు, అది పాత రోడ్డులో ఉన్న బ్రిడ్జి పనికొస్తుంది. అదే కాకోకుండా రీసెంట్గా ఒక ఈ గవర్నమెంట్కు రాకముందు ఒక 2 నెలల ముందు అనుకుంటా. సో ఆ 2 నెలల ముందు ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకొని వాళ్ళ డిజైన్లు తీసుకొని వాళ్ళ డిజైన్స్ ప్రకారము ఆ బ్రిడ్జిని రిపేర్ కూడా చేయడం జరిగిందనమాట. సో అటువంటి పనికొచ్చే బ్రిడ్జిని అంతగా తయారు చేసి బాగా తయారు చేసిన బ్రిడ్జిని వారు మరి ఎన్హెచ్ వాళ్ళు ఎందుకు కూలగొట్టాలనుకున్నారో, ఎందుకు దాన్ని మూయాలనుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. మరి వాళ్ళ వెనకాల ఏ శక్తులు ఉన్నాయో మరి వాళ్ళను ప్రెజరించడానికి, లేకుంటే వాళ్ళే చేశారా అనేది. ఎందుకంటే దీంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే దాంట్లో ఎవరైతే ఇప్పుడు ఈ గారు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారో ఆయనే గతంలో ఆయనే రికమెండ్ చేసి డిజైన్స్ అన్నీ కూడా ఆయనే ఆ డిపార్ట్మెంటే ఆ డిజైన్స్ ఇచ్చిన పరిస్థితి అనమాట. ఎందుకంటే గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఆ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఆ డిజైన్స్ ప్రకారం రెక్టిఫై చేయడం జరిగింది. సో దాన్ని ఈ రకంగా కంచె చేను వేసినట్టుగా ఉంది అన్నమాట ఇది. ఎందుకంటే కాపాడాల్సిన అధికారులే ఈ రకంగా కూల్చే కార్యక్రమం చేయడం అనేది, అది అర్ధరాత్రి పూట పోలీస్ పహారాలో మరి దాదాపు అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు దాదాపు 50-60 మంది కానిస్టేబుల్స్ ఇంతమంది పెట్టుకొని ఏఎల్ కాలనీ వాళ్ళ వాసులను తర్వాత మిగతా వాళ్ళని అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ తర్వాత దాన్ని కూల్చేసిన పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఎవరైతే ఈ అధికారి చేశాడో దగ్గరుండి ఆ అధికారులందరిపైన యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. సో కలెక్టర్ గారు దానిపైన రిపోర్టు తెప్పించుకొని దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే డెఫినెట్గా మేము ప్రైవేట్ కంప్లైంట్ వేసే కార్యక్రమం చేస్తాం. డెఫినెట్గా ఆ అధికారి పైన యాక్షన్ తీపించుకునే కార్యక్రమం చేయడమే కాకుండా ఆ బ్రిడ్జిని మళ్ళీ రిపేర్ చేసుకునే దానికి కూడా కోర్టు నుంచే పర్మిషన్ తీసుకుని రెక్టిఫై చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అయ్యా, మేము యాక్చువల్గా ఒక లేఅవుట్కు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎన్ని అనుమతులు తీసుకోవాలో అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత మేము ప్రభుత్వం నుంచి ఎన్హెచ్ఈ గారు భాస్కర్ రెడ్డి గారి ద్వారా గతంలో ఇది వాడుకలో ఉండినా ఇది మూలగా ఉంది, అది స్ట్రైట్ చేయాలా అనే ఉద్దేశంతో అక్కడ స్ట్రైట్గా ఒక బ్రిడ్జిని వేసి స్ట్రైట్ రోడ్ చేయడమైంది. ఆ తదుపరి దాన్ని కేవలం అక్కడ విలేజెస్, కొంతమంది రైతులు మాత్రమే వాడుకునేవాళ్ళు, ఏఎల్ కాలనీ వాళ్ళు వాడుకునేవాళ్ళు. ఆ తదుపరి మేము లేఅవుట్ వేయాల్సిన సమయంలో అక్కడికి ఆ బ్రిడ్జి కొంచెం మరమ్మతులు చేయవలసిన అవసరం ఉంది అని ఆ విషయమై మేము నేరుగా ఊరికే చేయడం సరికాదని ప్రభుత్వానికి విన్నవించిన మేము లేఅవుట్ వేసినప్పుడు మాకు అప్రోచ్ రోడ్డు ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. అక్కడ ఏదైనా అవసరమైనప్పుడు గవర్నమెంట్ని మేము అభ్యర్థించవచ్చు, because of we are paying the fees. అది రొటీన్ బాధ్యత ప్రభుత్వం నుంచి. అయితే మేమే మా అవసరార్థము అలాగే ఇతర కాలనీ వాసులకు, చర్చికి, గుడికి, మాకొక్కరికే కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా మేము ఆ రోడ్డును డెవలప్ చేస్తామని, మా సొంత నిధులతో డెవలప్ చేస్తామని చట్ట ప్రకారంగా ఈఈ గారికి మేము అభ్యర్థించడం జరిగింది. ఈఈ గారు ఒక థర్డ్ పార్టీ ఇంజనీర్ ద్వారా ఆ బ్రిడ్జి యొక్క స్ట్రెంగ్త్ని పూర్తిగా పరిశీలించిన తరువాత ఏఈ గారు, డిఈ గారు, ఈఈ గారు ఇన్స్పెక్షన్ చేసిన తదుపరి మాకు అనుమతి మంజూరు చేయడమైనది. ఒకసారి గోడ కట్టి తిరిగి అదే గోడను కూలగొట్టి లోపలికి పోయి మీరు మాకు పగలగొట్టకు ముందు వీడియోలు ఉన్నాయి, అదే రాత్రి వాళ్ళే వీడియోలు వేరే వాళ్ళకి షేర్ చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలలో ఎక్కడా డ్యామేజ్ కాకుండా ఉండేది ఉంది. అలాగే మేము టైం ల్యాప్స్ కెమెరాతో, గూగుల్ కెమెరాతో ఏదైతే గోడను చిత్రీకరించడం జరిగింది. ఆ గోడ మళ్ళీ తెల్లారేసరికి ఆ ఇటుకలు లేవు, ఆ గోడ లేదు. ఆ గోడ పగిలిపోయి ఇంకొక ఇటుకల గోడ ఇంకొకటి వెలిసింది. ఆ లోపలికి హిటాచి పోయినట్టుగా పూర్తిగా మేము క్యాప్చర్ చేశాం. హిటాచి అక్కడికి లోపలికి పోయి లోపల ఉండి ఈ పక్క ఆ పక్క పగలగొట్టి అలాగే కింద పూర్తిగా డ్యామేజీ అయిపోయింది అని చిత్రీకరించడానికి కావాల్సిన ఆధారాలను చేయడం కోసం ఈ 3 ప్రొక్లైన్లతో మొత్తం దాన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం జరిగింది. అది చాలా పటిష్టంగా ఉండడం వల్ల 3 హిటాచీలతో తీవ్ర ప్రయత్నం చేసినా కొంతమేరకు మాత్రమే డ్యామేజ్ చేయగలిగినారు. ఆ డ్యామేజీ సమయంలో మా brother, one of the partner Mahesh Reddy పోయి కేఎల్ కాలనీ వాసులు అందరూ పోయి అడ్డగించే ప్రయత్నం చేసినా ఆయన్ను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్లో దిగ్బంధనం చేసి ఆయన్ను కొట్టి ఆయన ఇంతవరకు ఆయన మీద కేసు పెట్టలే. ఎందుకు పెట్టలేదు? మీరు నిజంగా రాత్రి చేసింది సక్రమమైందే అయితే ఈ భాస్కర్ రెడ్డి గారు అలా చేసినటువంటి విషయం ఏదైతే ఉందో అది సక్రమమైంది అయితే ఆయన అడ్డగించినందుకు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి కదా, అరెస్ట్ చేసి ఆయన ఇంతవరకు కేసు కట్టాలి కదా. అదంతా ఏం చేయలేదు. ఎందుకంటే రాత్రి జరిగినటువంటి వ్యవహారం అంతా బయటకు వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు తేలుగుట్టిన దొంగలాగా కాముగా ఉన్నారు. అయ్యా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంతటి హరాస్మెంట్ చేస్తున్నారో తెలుసు. మేము ఎవరి జోలికి పోయేవాళ్ళం కాదు. మేము బుద్ధిస్టులం. మేము పూర్తిగా ఒక వ్యాపారం చేసినా నేను వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్న ఇంతవరకు నా మీద చిన్న బైండ్ ఓవర్ కేసు కూడా లేదు. నేను ఎవరికీ ఏ విధమైన హాని చేయలేదు. కానీ నేను ఏదో వైఎస్ఆర్సీపీలో క్రియాశీలక కార్యకర్తగా ఉన్నాను అని కక్ష పెట్టుకొని నా మీద ఇలా దాడులు చేస్తే దేవుడే ఉన్నాడు అనడం తప్ప నేను ఏ విధమైనటువంటి ఇది చేయలేను. నేను బలహీనుడిని, మీరు చాలా బలవంతులు, మామూలుగానే బలవంతులు. నన్ను చంపడం కూడా మీకు 2 నిమిషాల్లో పని. ఆ పని చేస్తే ఇంకా పోతుంది. సుమారు 80% నేను ప్లాట్లు అమ్మి ఉన్నాను. అలాగే ఏఎల్ కాలనీ వాళ్ళు ఉన్నారు, పక్కన చర్చి ఉంది, గుడి ఉంది, అందరికీ ఉపయోగపడే విధంగా నేను డెవలప్ చేశాను. నా స్వార్థం కూడా ఉంది, నేను డెవలప్ చేశాను, నాకు ఉపయోగపడమే కాకుండా అది పబ్లిక్ రోడ్డుగా మాత్రమే వాడుకుంటున్నాం. అది నాకు అప్రోచ్గా నేను వాడుకునే హక్కు నాకు ఉంది అక్కడ. నేను ఎందుకంటే పూర్తి అనుమతులతో అప్రూవ్డ్ లేఅవుట్ వేశాను.
విశాల్ హీరోగా దర్శకుడు సుందర్ తెరకెక్కించిన చిత్రం మదగరాజా. అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్ హీరోయిన్లు. ఈ తమిళ హిట్ మూవీ ఇప్పుడు తెలుగులో విడుదలైంది. మూవీ రివ్యూస్ ఎలా ఉన్నాయో ఒక లుక్ వేద్దాం రండి. పుష్కర కాలం కిందే రావాల్సిన ఈ సినిమా కొన్ని కారణాలతో ఇన్నాళ్ళు విడుదలకు నోచుకోలేదు. ఆలస్యంగానైనా తమిళంలో పొంగల్ స్పెషల్గా ప్రేక్షకుల ముందుకొచ్చింది. కథానాయకుడు విశాల్ తీవ్ర అనారోగ్యంతోనే ఈ సినిమా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. యాక్షన్ సినిమాలకు పెట్టింది పేరైన విశాల్ ఎప్పుడూ హుషారుగా కనిపిస్తుంటారు. అలాంటిది ఈ సినిమా ప్రచార కార్యక్రమంలో చేతులు వణుకుతూ మాట్లాడడం, నిలబడటానికి చేతకాని విధంగా కనిపించడం చర్చనీయాంశమైంది. విశాల్కి ఏమైందంటూ ఆరా తీయడం మొదలుపెట్టారు ఆయన అభిమానులు. అలాంటి కలకలముల మధ్య విడుదలైన ఈ సినిమా ప్రేక్షకుల దృష్టిని ప్రముఖంగా ఆకర్షించింది. మొదట తమిళంలో విడుదలైన ఈ సినిమా అక్కడ మంచి వసూళ్లతో ఘన విజయాన్ని అందుకుంది. కొంచెం ఆలస్యంగా అనువాదంగా తెలుగు ప్రేక్షకులకు ముందుకొచ్చింది. మరి ఈ చిత్రం ఎలా ఉందో తెలుసుకునే ముందు దాని కథనాలు చూద్దాం. మదగరాజా ఆలియాస్ ఎంజీఆర్ అరకులో ఒక కేబుల్ ఆపరేటర్. తండ్రి స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తుంటాడు. అప్పుడప్పుడు తండ్రి చేయాల్సిన పనులు కూడా హీరోనే చెక్కబెడుతుంటాడు. ఆ క్రమంలోనే మాధవిని చూసి మనసు పారేసుకుంటాడు. అనుకోకుండా తన కూతురు పెళ్లికి రావాలంటూ చిన్నప్పుడు పాఠాలు చెప్పిన మాస్టర్ నుంచి ఫోన్ కాల్ రావడంతో రాజా అతని బాల్య స్నేహితులంతా అక్కడ కలుసుకుంటారు. తన కూతురు పెళ్లి జరుపుతూ ఆనందంగా గడపాల్సిన మాస్టర్కి ఊహించని విధంగా ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. రాజా అతని స్నేహితులు కలిసి ఆ సమస్యను చక్కదిద్దుతారు. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయే క్రమంలో స్నేహితులు రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారనే సంగతి మదగరాజాకి తెలుస్తుంది. తన స్నేహితుల సమస్యలకి కారకుడు కాకర్ల విశ్వనాథ్ అని తెలుసుకుని అతని కోసమే రాజా హైదరాబాద్కు ప్రయాణం కడతాడు. తన చేతిలో ఉన్న మీడియా బలంతోనే ప్రభుత్వాన్ని శాసిస్తున్న కాకర్ల విశ్వనాథ్ ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డాడు, అతని మెడలు వంచేందుకు రాజా ఏం చేశాడన్నది తెరపైన చూసి తెలుసుకోవాల్సిందే. ఈ కథలో మాయా వరలక్ష్మి శరత్ కుమార్ ఎవరు, ఆమెకి రాజాకు మధ్య సంబంధం ఏమిటన్నది ఈ కథలో చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. 12 ఏళ్ల కిందే అప్పటికే బాగా అరిగిపోయిన కథతో ఈ సినిమాను తీశారు దర్శకుడు సి సుందర్. అలాంటి ఓ సినిమా 12 ఏళ్ళు ఆలస్యంగా వస్తే ఎలా ఉంటుందో ఊహిస్తేనే ఈ కథా కథనాలపై ఒక అవగాహన ఏర్పడుతుంది. కథ మేకింగ్ పరంగా ఇందులో చెప్పుకోవాల్సిందేమీ లేదు. మసాలా సినిమాలకు పెట్టింది పేరైన సుందర్ తనదైన శైలిలో లాజిక్ ఏమాత్రం పట్టించుకోకుండా ఈ సినిమాను మలిచాడు. కామెడీ విషయంలో ఆయన చేసిన కసరత్తులు మాత్రం మంచి ఫలితాన్నిచ్చాయి. ఈ తరహా మసాలా సినిమాల్ని తెరపై చూడక చాలా రోజులు కావడమే ఈ సినిమాకి కలిసి వచ్చినటువంటి అంశమో ఏమో, కామెడీ మాత్రం బాగా పండింది. ఒకరికి సహాయం చేయడంలోనే తన ఆనందాన్ని వెతుకునే ఒక యువకుడు తన మాస్టారు, తన ముగ్గురు స్నేహితుల కష్టాల నుంచి గట్టెక్కించడమే ఈ కథ ముఖ్య ఉద్దేశం. ఏమాత్రం కొత్తదనం లేని కథ, కథనంలోనూ మేజిక్ ఏమీ లేదు. సన్నివేశాలలో వేగం మాత్రం ఉంటుంది. విశాల్ సినిమాలు యాక్షన్ ప్రియుల్ని అలరిస్తుంటాయి. ఇందులో 6 పలకల దేహంతో ఆయన చేసిన హంగామా మరీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆరంభం నుంచే కథానాయకుడికి స్నేహితుడిగా కనిపించే సంతానం చేసే అల్లరి, ద్వితీయార్థంలో మినిస్టర్ అత్తివేలు సత్యబాబు చుట్టూ అల్లిన సన్నివేశాలు ప్రేక్షకుల్ని మరీ ఎక్కువగా నవ్విస్తాయి. కొన్ని సన్నివేశాలు, సంభాషణలు శృతి మించినట్లుగా అనిపించినా నవ్వుల్ని మాత్రం బట్వాడా చేస్తాయి. కోర్టులో సంతానం విడాకుల కేసు మొదలు ఆయన తెరపై కనిపించినప్పుడల్లా నవ్వులే నవ్వులు. పంచులు బాగా పేలాయి. అయితే కొన్ని అతిగా అనిపిస్తాయి. ముఖ్యంగా సంతానానికి ఆయన అత్తకి మధ్య కొన్ని సంభాషణలు, ద్వితీయార్థంలో అంజలి తండ్రి పాత్రకి సంతానానికి మధ్య సంభాషణలు కూడా కొంత ఇబ్బందికరంగా అనిపిస్తాయి. ముఖ్యమంత్రిని సైతం ప్రభావితం చేసే ఒక కార్పొరేట్ వ్యక్తి ఇంట్లోకి సిబిఐ అంటూ ఒక సామాన్యుడు అవలీలగా వెళ్ళడం, అతనికి సవాల్ విసరడం లాంటి సన్నివేశాలు వాస్తవానికి దూరంగా అనిపిస్తాయి. నవ్వించడం కోసమే అన్నట్లుగా సాగుతాయి ఆ సన్నివేశాలు. ఇద్దరు కథానాయకుల పాత్రలకు బలం లేదు. లాజిక్ గురించి ఆలోచించకుండా అక్కడక్కడ అతిని భరిస్తూ కూర్చునే ఓపిక ఉంటే మాత్రం కొన్ని నవ్వుల్ని పంచి 2.5 గంటల కాలక్షేపం చేయిస్తుంది ఈ సినిమా. ఇందులో తెలుగు నటులు ఎక్కువగా కనిపిస్తారు, కానీ వాళ్ళెవరూ డబ్బింగ్ చెప్పలేదు. విశాల్ సహా అందరి పాత్రలకి అరువు గొంతుకలే కనిపించాయి. దాంతో సినిమా చూస్తున్నంతసేపు ఓ వెలితి అయితే స్పష్టంగా ప్రేక్షకునికి కనిపిస్తుంది. అనువాదం పరంగా సరైన జాగ్రత్తలు తీసుకోలేదు. తెరపైన తెలుగు పేర్లు ఒకచోట, తమిళం పేర్లు ఒకచోట కనిపిస్తూ ఉంటాయి. మనోబాల పాత్ర సినిమాకి మరో ఆకర్షణ. ప్రీ క్లైమాక్స్లో ఆ పాత్ర చుట్టూనే కామెడీ మలిచారు.
కథానాయకుడు విజయ్ ఆంటోనీ ఈ సినిమాకి స్వరకర్త. నేపథ్య సంగీతం మాత్రం ఆకట్టుకుంటుంది. కెమెరా, ఎడిటింగ్ విభాగాలు మంచి పనితీరును కనబరిచాయి. దర్శకుడు సుందర్ కామెడీపై ప్రభావం చూపించగలిగారు. సంభాషణలు చాలా బాగున్నాయి. అనువాదంలో నాణ్యత లేకపోవడం నిర్మాణ పరంగా అదొక పెద్ద ప్రధాన లోటుగా ఈ సినిమాలో కనిపిస్తుంది.
చూస్తూనే ఉండండి కేటీవీ.